ఒరేరి కేసీఆర్ బట్టేబాజ్
రేవంత్ అన్న నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, జిందాబాద్.
జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్. అందరికీ దా, ఇది వచ్చే వచ్చే భాస్కర్ అట్లా స్ట్రైట్ పోరి.
లుచ్చే మే లుచ్చా
కేసీఆర్ లుచ్చా, కేసీఆర్ లుచ్చా,
లుచ్చే మే లుచ్చా Sixty sixty one twenty
K C R four twenty,
sixty sixty one twenty.
K C R four twenty. Revanth Reddy గారి నాయకత్వం. మాజీ ఎమ్మెల్యే మరి నిన్న మీటింగ్ లో మా రేవంత్ రెడ్డి గారి మీద, ముఖ్యమంత్రి గారి మీద అనుచితమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది.
అన్న సాక్షి డౌన్ చేయి.
ఇది చాలా సిగ్గుచేటు కేసీఆర్ నీకు. కేసీఆర్ నువ్వు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకో. కేసీఆర్ ఇలాంటి చర్యలకు పాల్పడొద్దు.
నేను మధ్యలో తిరిగిచ్చారు ఏం ఓకేనా?
నేను చెప్తున్నాం, కేటీఆర్ కూడా హెచ్చరిస్తున్నాం. కేటీఆర్ బిడ్డ, నువ్వు ఇట్లాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడినావు అనుకో, వాక్చాతుర్యం మాట్లాడాలంటే మేము నీకంటే కూడా మంచి భాషగా మాట్లాడగలుగుతాం. కానీ మాకు మా కాంగ్రెస్ పార్టీలో ఒక క్రమశిక్షణ ఉన్నది బిడ్డ. ఆ క్రమశిక్షణ కట్టుబడి మేమందరం కూడా ఈరోజు ఏం మాట్లాడలేకపోతున్నాం. రేవంత్ రెడ్డి గారికి ఇట్లా ఒక్క అవకాశం, ఒక్క మాట అన్నారనుకో బిడ్డ, మీ మాజీ మంత్రులు, మీ ఎమ్మెల్యేలు ఎవరు కూడా ఇంట్లోకెళ్ళి బయటకు వెళ్ళరు, ఇంట్లో వండుకోరు బిడ్డ. మీకు చెప్తున్నాం, మీకు హెచ్చరిస్తున్నాం. ఇంకోసారి కానీ మా రేవంత్ రెడ్డి గారి కానీ మీద కానీ మా ప్రభుత్వం మీద కానీ అవాక్కులు చవాకులు పేలితే బిడ్డ, సునామీ వచ్చే ముందు ఎంతైతే నిశ్శబ్దంగా ఉంటుందో మీరు రాసి పెట్టుకోరి. రేవంత్ రెడ్డి గారు కూడా అంతే నిశ్శబ్దంగా ఉన్నారు. రేపు రాబోయే రోజుల్లో ఆ సునామీ, రేవంత్ రెడ్డి సునామీ వస్తుంది. ఆ సునామీలో మీ పార్టీ, మీ నాయకులు అందరూ కూడా కొట్టుకోపోయి ఏం మిగలకుండా అయిపోతారు బిడ్డ. చెట్టుకొకడు పుట్టకొకడు అయిపోతాడు. మళ్ళా ముఖ్యంగా చెప్తున్నా, మళ్ళా నువ్వు హోటళ్ళలో అమెరికాలో పోయి చిప్పలు కడుక్కోవాల్సిందే. హరీష్ రావు, నువ్వు ఏదైతే హైదరాబాద్కు ట్రంక్ డబ్బా రబ్బర్ చెప్పులు పెట్టుకొని వచ్చినావు చూడు, మళ్ళా బిడ్డ నీ ఊరికి దెంకపోతావు. కేసీఆర్ నువ్వు మొత్తం ఫామ్ హౌస్లకే పరిమితం అయిపోతావు. నీ చెల్లెని కూడా ఏదైతే ఆ రోజు ఢిల్లీలో పోయి ఇరుక్కోపోయిందో, మళ్ళీ రేపు రాబోయే రోజులలో అవే క్వార్టర్లు బీర్ సీసాలు అమ్ముకునే పరిస్థితి మీ అందరు కూడా ఏర్పడుతుంది. మీ అందరు కూడా తొందరలోనే బిడ్డ, మేము తప్పకుండా చెంచల్ కూడా జైల్లో మీకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా కట్టిస్తున్నాము. అల్లుడు, బిడ్డే, కోడలు, కొడుకు, తండ్రి, మామ అందరు కూడా అన్నే రెస్ట్ తీసుకొని. ఇంకోసారి మళ్ళా ఖబర్దార్ బాల్క సుమన్, నీకు చెప్తున్నాం, ఇది నీకు ఒక శాంపులే. మళ్ళీ ఇంకోసారి ఇట్లా ఏ టీఆర్ఎస్ నాయకుడు ఇట్లాంటి అవాకులు చవాకులు పేలితే బిడ్డ, మీరు హైదరాబాద్లో తిరగనీయకుండా చేస్తామని హెచ్చరిస్తున్నాం. కేసీఆర్.